అమెరికా ఒత్తిడికి నేను తలొగ్గలేదు, అందుకే అందుకే రాజీనామా చేయాల్సి వచ్చింది. అమెరికాకు నేను భయపడదలుచుకోలేదు, వాళ్ళ ఒత్తిడి కోసం నా దేశాన్ని నేనుండగా తాకట్టు పెట్టదలుచుకోలేదు, అందుకే అందుకే నేను రిజైన్ చేశాను. మా బంగ్లాదేశీయుల మృతదేహాల ఊరేగింపును నేను చూడాలి అని చెప్పి అనుకోలేదు, అందుకే నేను రాజీనామా చేశాను అని ఒక ఇంగ్లీష్ దినపత్రికకు లేటెస్ట్గా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అవామీ లీగ్ అధినేత, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఆమె మాట్లాడారు. అమెరికా మీద కొన్ని ఆరోపణలు కూడా చేశారు. అంటే బంగ్లాదేశ్లో జరిగిన జరుగుతున్న అల్లర్ల వెనక అమెరికా హస్తం ఉంది అని ఆమె ఆరోపణలు చేస్తూ ఒక ఇంగ్లీష్ దినపత్రికకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ప్రస్తుతం ఆ ఇంటర్వ్యూ ప్రపంచవ్యాప్తంగా అండి వైరల్ అయిపోయింది. దీని మీద చర్చలు, వాదోపవాదాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆమె ఇంకా ఏమన్నారు ఆ ఇంటర్వ్యూలో అంటే, నేను మా బంగ్లాదేశ్ యువత యొక్క మృతదేహాల ఊరేగింపును చూడాలి అని చెప్పి నేను అనుకోలేదు. కానీ కానీ ఆపోజిషన్ పార్టీ వాళ్ళు బంగ్లాదేశ్లో విద్యార్థుల శవాలపై అధికారాన్ని హస్తగతం చేసుకోవాలి అని చెప్పి అనుకున్నారు. దాన్ని నేను అంగీకరించలేదు. అందుకే ప్రధాని పదవికి రాజీనామా చేసి వచ్చాను. ఒకవేళ నేను సెయింట్ మార్టిన్ ఐలాండ్పై సార్వభౌమత్వాన్ని అప్పగించి అమెరికాకు బంగాళాఖాతంలో పట్టు గనక వాళ్లకు ఏర్పాటు చేసి ఉంటే, పట్టు కల్పించి ఉంటే అమెరికాకు, నేను ఇప్పటికీ పదవిలో కొనసాగేదాన్ని. సో ఈ అల్లర్ల వెనక అమెరికా ఉంది, దయచేసి బంగ్లాదేశ్ ప్రజలెవ్వరు అతివాదుల మాయలో పడకండి అని చెప్పి ఇంగ్లీష్ పత్రికకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో బంగ్లాదేశీలకు సందేశాన్ని కూడా ఆమె పంపించారు. అంతేకాకుండా అండి, ఆమె చాలామంది నాయకుల పేర్లు, కార్యకర్తల పేర్లు చెప్తూ ఇట్లా వీళ్ళందరూ హత్యకు గురయ్యారు, ఆ విషయం తెలిసి నేను చాలా చాలా ఆవేదన చెందుతూ ఉన్నాను. మా పార్టీకి చెందిన చాలామంది సభ్యుల ఇళ్లను టార్గెట్ చేసి మరీ ధ్వంసం చేశారు. భగవంతుని దయ వల్ల నేను త్వరలోనే తిరిగి బంగ్లాదేశ్కు వెళతాను. మా పార్టీ అవామీ లీగ్ మరోసారి అక్కడ ఎన్నికల్లో నిలబడుతుంది. బంగ్లాదేశ్ యొక్క క్షేమం కోసం నేనెప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తాను అని చెప్పి ఈమె మాట్లాడిందండి. అయితే షేక్ హసీనా ఆగస్టు ఐదవ తేదీ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లర్లకు సంబంధించి ఆమె మాట్లాడినటువంటి కొన్ని మాటలు, అంతకుముందు ఏడాది మే నెలలో షేక్ హసీనా ఇచ్చినటువంటి కీలక ప్రకటనలోని కొన్ని వ్యాఖ్యలు, ఇప్పుడు అవన్నీ కూడా చర్చకు వస్తూ ఉన్నాయి. నిజానికండి ఆమె యూకేలో ఉండాలి అని చెప్పి యూకేలో ఆ మెసేజ్ కూడా ఉంటాయి. ఆశ్రయం కోసం ఆమె దరఖాస్తు చేసుకున్నారు. కానీ యూకే ప్రభుత్వం ఆమె అప్లికేషన్ను తిరస్కరించింది. సో భారతదేశంలోనే ప్రస్తుతం ఆమె ఉన్నారు. యూకే వెళ్ళాలి అన్నటువంటి ఆమె ప్లాను, ఆమె ఆలోచన కాస్త విఫలమైపోయింది. యూకేలో ఆమెకు సంబంధించిన ఆస్తులు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి యూకేలో గడపొచ్చు మళ్ళీ బంగ్లాదేశ్లో అల్లర్లు ఇవన్నీ తగ్గిన తర్వాత ఎలక్షన్స్ టైంలో రావచ్చు అన్నటువంటి ఆలోచన ఉంది ఆమెకు. కానీ యూకే చాలా కన్వీనియంట్గా, చాలా హిపోక్రాటిక్గా ఈమెకు డోర్స్ క్లోజ్ చేసి పెట్టింది. సో అది ఈమె పరిస్థితి. అయితే మే నెలలో అండి, మన ట్వంటీ ట్వంటీ ఫోర్ మేలో షేక్ హసీనా ఒక ప్రకటన చేశారు. బంగ్లాదేశ్లో వైమానిక స్థావరం ఏర్పాటు చేసుకోవడానికి ఒక దేశం నన్ను అనుమతిని అడిగింది, కానీ నేను లేదు లేదు వద్దు అని చెప్పి చెప్పాను. సో అందువల్ల ఆ దేశానికి నా మీద చాలా కోపం వచ్చింది. నా ఎన్నిక సాఫీగా జరిగేటట్లు కూడా చేస్తాము అని చెప్పి ఆ దేశం నాకు ఆఫర్ ఇచ్చింది. ఒకవేళ బంగ్లాదేశ్లో ఆ దేశానికి ఒక్క వైమానిక స్థావరాన్ని ఒక ఐలాండ్లో ఏర్పాటు చేసి ఉంటే అసలు బంగ్లాదేశ్లో అల్లర్లు జరిగేవి కావు, నేను ప్రధానిగానే ఉండేదాన్ని. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఆఫర్ నేను ఒప్పుకోలేదు. నేను ఇక్కడ దేశంలో ప్రధానిగా కొనసాగడానికి ఇతర దేశాలకు చెందినటువంటి పెత్తనము అవన్నీ బంగ్లాదేశ్ మీద ఆ కోణంలో నేను ఎప్పుడు కూడా ఆహ్వానించదలుచుకోలేదు, అందుకనే అందుకనే ఈ అల్లర్లు అని చెప్పి ఇప్పుడు ఈమె మాట్లాడినటువంటి మాటలు, అప్పుడు మేలో ఆమె మాట్లాడినటువంటి మాటలు రెండు కలిపితే ఆమె మే నెలలోనే అమెరికాకు ఒక స్ట్రాంగ్ డోస్ ఇస్తున్నట్టుగా మాట్లాడింది. అయితే ఆమె మాట్లాడినటువంటి మాటల్లో అమెరికా పేరు ఎత్తలేదు మే నెల. ఇప్పుడు ఇంకేముందండి, నిండా మునిగిన వాడికి చలేమిటి అన్నట్టు ఇప్పుడు డైరెక్ట్గా అమెరికా పేరెత్తి ఆమె మాట్లాడింది. ఏ ఐలాండ్లో వాళ్ళు వైమానిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకున్నారో ఆ ఐలాండ్ పేరు కూడా ఇప్పుడు చెప్పింది. సో మే నెల ఎప్పుడైతే ఈమె ఆ ప్రకటన చేసిందో ఆ తర్వాత ఒక్కసారిగా అమెరికాకు చెందినటువంటి వాళ్ళు ఉలిక్కిపడ్డారు. అప్పటి నుంచే వాళ్ళు మెల్లిగా ప్లాన్ చేయడం మొదలెట్టారు అన్నది ప్రస్తుతం అంతర్జాతీయంగా వినిపిస్తున్నటువంటి వాదన. సో ఎలాగైనా సరే ఈమెను గద్దె దింపాల్సిందే అని చెప్పి. జనరల్గా అండి అమెరికా వాళ్ళు ఉపయోగించేటటువంటి రకరకాల పద్ధతులు ఉంటాయి. ఏ దేశంలో అయినా సరే ఆ దేశ ప్రధానిని కానీ అధ్యక్షుడిని కానీ గద్దె దింపాలి అంటే ఇక్కడ కూప్ అని చెప్పి పిలుస్తాం మనము. సరే, కొన్ని దేశాల్లో పీ సైలెంట్ అండి, కూ అనాలండి అంటుంటారు, what ever it is. ఆ దేశాధ్యక్షుడి మీద ఆ దేశపు సైన్యంతోనే తిరుగుబాటు చేయిస్తూ ఉంటారు. దానికి కావాల్సినటువంటి ఆ మేధావిత్వం మొత్తం అమెరికా ప్రభుత్వం దగ్గర ఉంటుంది. సో ఏ దేశంలో అల్లర్లు చేయించాలన్నా, ఏ దేశంలో ఏం చేయించాలన్నా కానీ డెఫినెట్గా అండి చేయించగలిగేటటువంటి ఆ సామర్థ్యం వాళ్ళకు ఉంటుంది. అవసరమైతే మానవ హక్కులను ఉపయోగించుకుంటారు. మానవ హక్కుల హననం జరుగుతోంది ఈ దేశంలో అని చెప్పి మొదలెడతారు. అక్కడి నుంచి ఉద్యమాలు నిర్మించేటటువంటి వాళ్లకు రకరకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అంతర్జాతీయ మీడియా పరంగా సహాయ సహకారాలు అందిస్తుంటారు. అంతర్జాతీయ సంస్థల ద్వారా రకరకాలుగా ఒత్తిళ్లు పెంచుతూ ఉంటారు. ఆ దేశంలో ఉండే విద్యార్థుల వైపుకు మెల్లిగా ఒక విప్లవాత్మకమైన ఒక వేవ్ క్రియేట్ అయ్యే విధంగా చాలా తెలివిగా రకరకాల బాణాలన్నింటినీ సిద్ధంగా చేసి ఆ దేశపు విద్యార్థులకు లేదా రైతులకు లేదా ఆ దేశంలో ఉండే రకరకాల వ్యక్తులకు అందిస్తూ ఉంటారు. ఇవన్నీ కొన్ని దేశాలలో జరిగినటువంటి విప్లవాలు, కొన్ని దేశాలలో దేశాధ్యక్షులను దింపే ప్రయత్నాలు అవన్నీ చూస్తుంటే మనకు అర్థం అవుతూ ఉంటుంది. ఇంకా ఆఫ్రికాకు సంబంధించిన చరిత్ర కనుక మనం చదివితే గత యాభై అరవై ఏళ్లది మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. సో ఈమె ఇప్పుడు ఒక్కసారిగా అమెరికా మీద డైరెక్ట్గా విమర్శలు అవన్నీ కురిపిస్తూ ఉండడంతో ఈమె చేస్తున్నటువంటివన్నీ కేవలం ఆరోపణలే అని చెప్పి అమెరికాకు సంబంధించినటువంటి వాళ్ళు తిప్పి కొడతారా లేదా అనేది వెయిట్ చేయాల్సిందే మనం. అయితే ఒక దేశానికి బంగ్లాదేశ్లో వైమానిక స్థావరం ఏర్పాటు చేసేందుకు అనుమతిస్తే నాకు ఏ సమస్య ఉండేది కాదు. ఇది చూడ్డానికి ఒక దేశాన్ని మాత్రమే లక్ష్యంగా చేసుకున్నట్టు కనిపిస్తుంది, కానీ వాళ్ళ లక్ష్యం అది కాదు. అది ఎక్కడికి వెళుతుందో నాకు తెలుసు. మరిన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు, ఆందోళన చెందకండి. నేను బంగ్లాదేశ్ జాతిపిత బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తెను అని చెప్పి వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాను. మా స్వాతంత్ర పోరాటాన్ని మేము గెలిచి సాధించుకున్నామని చెప్పి స్పష్టంగా ఆ దేశానికి చెప్పాను. నా దేశాన్ని ఎవడికో అద్దెకు ఇచ్చో లేకపోతే నా దేశాన్ని ఎవడికో అప్పగించో అధికారంలోకి రావాలని చెప్పి నేను కోరుకోవటం లేదు. ఈస్ట్ తైమూర్ లాగా వాళ్ళు కూడా బంగ్లాదేశ్లోని ఒక చోటా గ్రామ్ లేకపోతే మయన్మార్లోని కొంత భాగాన్ని విడగొట్టి కొత్త దేశం ఏర్పాటు చేస్తారు. వాళ్ళ కనుక మన బంగ్లాదేశ్లోకి అడుగుపెట్టే ఛాన్స్ ఇస్తే బంగాళాఖాతంలో ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటారు అని చెప్పి ఆమె చాలా స్ట్రాంగ్గా మాట్లాడారండి. అంటే అమెరికా కనుక ఒకవేళ కాలు పెట్టే సందు కనుక ఇచ్చామా, బంగ్లాదేశ్ ఆ ప్రాంతం లోపల ఎక్కడైనా సరే ఒక ఐలాండ్ ఎక్కడైనా ఇచ్చామా వాళ్ళ వైమానిక స్థావరం కోసమో, మెల్లిగా వాళ్ళు బంగ్లాదేశ్లోని కొంత భాగాన్ని మయన్మార్లోని కొంత భాగాన్ని విడగొట్టి ఒక ప్రత్యేక దేశంగా చేయాలనేటటువంటి ఆలోచనల్లో ఉన్నారు. తద్వారా వాళ్ళు వేరే లక్ష్యాన్ని సాధించాలనుకుంటున్నారు, కానీ దెబ్బ మనకు పడుతుంది. ఇవన్నీ కూడా ఈమె మాట్లాడారు. అంటే ఏంటి ఆ వేరే లక్ష్యము, ఇవన్నీ ఆలోచిస్తే ఏం లేదండి. చైనాకు చెక్ పెట్టడం కోసం అమెరికా బంగాళాఖాతంలో ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకునేటటువంటి పథకం అన్నమాట. సో ఇట్లా చాలా సంక్లిష్టంగా అండి ప్రపంచం తయారయ్యింది, ప్రపంచ రాజకీయాలు తయారయ్యాయి. సో షేక్ హసీనా మళ్ళీ తిరిగి బంగ్లాదేశ్కు వెళుతుందా లేకపోతే వెళ్ళదా, మళ్ళీ ఎన్నికల టైంలో అక్కడికి వెళ్తుందా ఏంటనేది మనకు తెలియదు. కానీ ప్రస్తుతం బంగ్లాదేశ్ మాత్రము నోబెల్ ప్రైజ్ విన్నర్ ఆయన చేతుల్లో అయితే ఉంది. పేరు నోబెల్ ప్రైజ్ విన్నర్ అని చెప్పి మనకి వినిపిస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ అండి నోబెల్ ప్రైజ్ వచ్చినటువంటి వాళ్ళందరూ మహానుభావులు అని చెప్పి పొరపాటున అనుకోకండి. పచ్చి భారత వ్యతిరేకి అండి ఈ నోబెల్ ప్రైజ్ విన్నర్ బంగ్లాదేశ్ ప్రస్తుతం ఉన్నటువంటి తాత్కాలిక ప్రధానమంత్రి యూనస్. తర్వాత బంగ్లాదేశ్లో ఎన్నికలు జరిగి కొత్త ప్రధానమంత్రి వచ్చారనుకోండి, ఆ కొత్త ప్రధానమంత్రికి కూడా ఇప్పుడున్నటువంటి తాత్కాలిక ప్రధానమంత్రి యూనస్ సలహాదారుగా ఉంటాడు. సలహాలు ఏమిస్తాడు ఆయన? భారత వ్యతిరేక సలహాలు ఇస్తాడు. భారతదేశానికి బంగ్లాదేశ్కు మధ్య శత్రుత్వం పెంచే సలహాలు ఇస్తాడు. భారతదేశం మీద రకరకాలుగా ఒత్తిళ్లు తీసుకొచ్చే విధంగా సలహాలు ఇస్తాడు. పైగా ఈ యూనస్ అమెరికాలో చాలా ఏళ్లు ఉండొచ్చాడు. ఇట్లా చాలా కాంప్లెక్సిటీ ఉంది. దీంతోపాటు ఈ గేమ్లో ఆల్రెడీ చైనా కూడా ఉంది అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయన్నమాట. సో బంగ్లాదేశ్లో చైనా కూడా రకరకాలుగా ప్రవేశించాలని చెప్పి ప్రయత్నం చేస్తోంది అన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ అండి, షేక్ హసీనా ఉన్నప్పుడు మన బంగ్లాదేశ్కు ఇచ్చారు షేక్ హసీనా, చైనాకి ఇవ్వలేదు. చైనా వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేశారు ఆ ప్రాజెక్ట్ వస్తుందని చెప్పి, ఇవ్వలేదు ఆమె. మన బంగ్లాదేశ్ మన భారతదేశము రెండు మనం స్నేహితులము, రెండు స్నేహంతో ఉన్నటువంటి దేశాలు, అందుకని చెప్పి మనం భారతదేశానికి ఇద్దాము, చైనాకి ఇచ్చామంటే మనకు చాలా సమస్యలు వస్తాయని చెప్పి ఆమె భారతదేశానికి ఇచ్చింది ఆ ప్రాజెక్ట్. అప్పటి నుంచి కూడా చైనా వాళ్ళకు కొంచెం కంటగింపుగా ఉంది. సో ఇట్లా తిలాపాపం తలా పిడికెడు అని చెప్పి అంటాం బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితికి కారణం అన్నట్టు. ఇంకో కీలకమైనది ఉందండి ఓయ్, మనం మర్చిపోతే అలా పాకిస్తాన్. పాకిస్తాన్లో ఉన్నటువంటి గూఢచారి సంస్థలు అవన్నీ కూడా రకరకాలుగా చాపకింద నీరులాగా బంగ్లాదేశ్లో ఈ విద్యార్థుల చేత రెచ్చగొట్టించి మైనారిటీల మీద, అంటే హిందువుల మీద, క్రైస్తవుల మీద, బౌద్ధుల మీద దాడులు చేయించడము, ఆలయాల మీద దాడులు చేయించడము, అలాగే షేక్ హసీనా ప్రభుత్వాన్ని కిందికి కూలదోయించే ప్రయత్నాలు చేయించడము, ఇవన్నీ చేయించడం వెనక వాళ్ళు కూడా ఉన్నారన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ షేక్ హసీనా అమెరికా మీద చేసినటువంటి ఆరోపణలు మాత్రం ప్రస్తుతం వైరల్గా మారే. మరి అమెరికా నుంచి అధికారికంగా షేక్ హసీనాకి ఏం సమాధానం వస్తుంది అన్నది మనం వేచి చూడాల్సిందే. అదే విషయం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ధన్యవాదాలు.